హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి లుకింగ్ యంగ్, యాంటీ ఏజింగ్. ఎవరికైనా సరే ఏజ్ పెరిగే కొద్దీ యంగ్గా కనిపించాలని ఉంటుందండి. మనకి ఏజింగ్ అనగానే గుర్తొచ్చేది wrinkles, white hair, dull skin, knee pains, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటివన్నీ ఎక్కువ చూస్తూ ఉంటామండి. బట్ ఏజింగ్ ప్రాసెస్ అనేది మనం ఎవరు ఆపలేము, అది నడుస్తూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. బట్ కొంచెం అయితే స్లో డౌన్ చేసుకోవచ్చండి కొన్ని టిప్స్ ఫాలో అవటం వలన. Age is a just number అంటారు ఆఫ్ కోర్స్, బట్ మనం ఫిజికల్గా సైకలాజికల్గా కూడా యంగ్గా కనిపించాలని ఉంటుంది కదా, అందువలన ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి ఏజ్ కనిపించకుండా ఉండటానికి? ఏజ్ పెరిగే కొద్దీ చాలామంది ఎక్కువ హై కాస్మెటిక్స్ అండ్ క్లినిక్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఎక్కువ జ్యువెలరీ మీద ఖర్చు పెడుతూ ఉంటారు, డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేస్తూ ఉంటారండి యంగ్గా కనిపించడానికి. ఇవన్నీ పైపైనే కదా. అలా కాకుండా ఇన్నర్గా కూడా ఫిజికల్గా సైకలాజికల్గా యంగ్గా కనిపించాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి కొన్ని అయితే చూద్దామండి. ఏజ్ని అయితే మనం ఆపలేము, బట్ కొంచెం అయితే స్లో డౌన్ చేసుకొని యంగ్గా కనిపించడానికి ట్రై చేయొచ్చు. ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి? ఓకే, ఎస్, మనకి ఏజ్ కనిపించకుండా ఉండడానికి ఫస్ట్ మనం ఫాలో అయ్యే టిప్ ఏంటంటే వెయిట్. మనం ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళకి, లావుగా ఉన్న వాళ్ళకి మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం బొద్దుగా కనిపించే వాళ్ళు ఏజ్డ్గా కనిపిస్తారు. సన్నగా ఉన్న వాళ్ళు ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా యంగ్గా కనిపిస్తూ ఉంటారండి. ఎక్కువ వెయిట్ అనేది ఎక్కువ ఉండడం వలన కూడా మీరు ఏజ్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటారనమాట. ఉండవలసిన వెయిట్ కన్నా కూడా 5 or 10 kgs మీరు ఎక్కువ ఉన్నారనుకోండి, మీరు ఒక 5 or 10 kgs తగ్గితే కనుక మీరు చాలా యంగ్గా లుకింగ్ చూడడానికి చాలా బాగుంటారనమాట. మీరు ఎక్కువ ఓవర్ వెయిట్, ఒబేసిటీ స్టేజ్లో ఉంటే మాత్రం మీరు వెయిట్ తగ్గించడానికి ట్రై చేయండి, చాలా యంగ్గా కనిపిస్తారండి. ఒబేసిటీ ఉండటం వలన అది చక్కగా ఇన్విటేషన్ కార్డ్ అనమాట. మనకి ఒబేసిటీ అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ, ఓవర్ వెయిట్, ఇవన్నీ మనకి చెప్పకుండానే ఇన్వైట్ చేస్తూ ఉంటాయండి. షుగరు, బీపీ ఇవన్నీ అనమాట. ఒక ఇన్విటేషన్ కార్డు లాగా మనకు పిలవకుండా పిలుపు అనేది వచ్చేసింది అనమాట, ఎక్కువ ఓవర్ వెయిట్ ఉండటం వలన. అందువలన మీరు ఉండవలసిన వాటికన్నా వెయిట్ కన్నా ఎక్కువ ఉన్నారనుకోండి, బద్ధకం లేకుండా తగ్గించడానికి ట్రై చేయండి. సన్నగా ఉన్న వాళ్ళకి లావుగా ఉన్న వాళ్ళకి తేడా ఉంటుంది. సేమ్ ఏజ్ అయినా కూడా సన్నగా ఉన్న వాళ్ళు చూడడానికి యంగ్గా కనిపిస్తారు, చిన్నగా కనిపిస్తారు అనమాట, ఏజ్ తక్కువగా. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు ఏజ్డ్గా కనిపిస్తారు, చూడడానికి కూడా అగ్లీగా ఉంటారండి. మీరు వెయిట్ కనుక ఎక్కువగా ఉంటే, ఎక్కువ ఒబేసిటీ స్టేజ్లో ఉంటే మీరు వెయిట్ తగ్గించడానికి కంపల్సరీ ట్రై చేయండి. చూడడానికి అందంగా ఉంటారు, యంగ్గా కూడా కనిపిస్తూ ఉంటారండి. ఓకే, ఎస్, అండ్ నెక్స్ట్ మనం ఫాలో అయ్యే టిప్ ఏంటంటే డైట్ అనమాట. క్లీన్ డైట్ అంటే మంచి ఫుడ్, మంచి డైట్ తీసుకుంటే చాలా యంగ్గా కనిపిస్తుంటారండి. మనకి మంచి డైట్ అంటే ప్రోటీను, విటమిన్స్ ఇలాంటి వాటిల్లోనే ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉండేటట్టు రిచ్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలండి. మనకి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ప్రోమోగ్రానెట్, దానిమ్మలు ఎక్కువ ఉంటూ ఉంటాయండి. మీరు రోజు డైట్లో ఒక దానిమ్మ ఫ్రూట్ని తీసుకోవడం కానివ్వండి, లేకపోతే దానిమ్మ జ్యూస్ని తాగడం కానివ్వండి, కంపల్సరీ మీరు రోజు మీ డైట్లో ఇంక్లూడ్ అయ్యేటట్టు చూసుకుంటూ ఉండండి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి, స్కిన్ అనేది ముడతలు లేకుండా యంగ్గా కనిపిస్తూ ఉంటుందండి. కంపల్సరీ దానిమ్మ జ్యూస్ని కానివ్వండి, దానిమ్మ ఫ్రూట్ని కానివ్వండి ఎక్కువ తీసుకుంటూ ఉండండి.
మనకి ఇంకా మనకి యంగ్గా కనిపించడానికి ఎక్కువ హెల్ప్ అయ్యేది విటమిన్ సి అనమాట. విటమిన్ సి మనకి దేంట్లో ఉంటుంది? ఆరెంజెస్, ఎక్కువ ఉసిరి, నారింజ ఇలాంటి వాటిలో ఎక్కువ విటమిన్ సి ఉంటుందండి. అందువల్ల మీరు కంపల్సరీ విటమిన్ సి ఫుడ్ అనేది ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటూ ఉండండి. దీనివల్ల స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, మీరు యంగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. అండ్ ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ అనేది, ప్రోటీన్ అనేది మనకి ఎక్కువ నట్స్లో కనిపిస్తుందండి. మీరు కనీసం డైలీ ఒక గుప్పెడు నట్స్ అయినా సరే అన్ని రకాలు తీసుకునేటట్టు చూసుకుంటూ ఉండండి. మీరు చాలా యంగ్గా కనిపిస్తారు, చాలా ఫిట్గా కూడా ఉంటూ ఉంటారండి. కంపల్సరీ వీటి వలన కూడా మనం తీసుకునే డైట్ అనేది హెల్తీగా ఉండి చాలా క్లీన్ ఫుడ్ అనేది తీసుకుంటే, క్లీన్ డైట్ మెయింటైన్ చేస్తే చాలా యంగ్గా కనిపిస్తారు, యాక్టివ్గా కూడా ఉంటూ ఉంటారు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ మనం ఫాలో అయ్యేది యంగ్గా కనిపించాలంటే హైడ్రేషన్. ఇది అందరికీ తెలిసిందే, ఫ్రీ ఆఫ్ కాస్ట్, రూపాయి ఖర్చు కూడా ఉండదు. బట్ అయినా సరే మనం ఎవరూ ఫాలో అవ్వం. ఇంకేంటి, వాటరే కదా. వాటర్ అనేది కరెక్ట్గా తీసుకుంటే, వాటర్ కంటెంట్ అనేది ఎవరైతే నీట్గా తీసుకుంటారో, స్కిప్ చేయకుండా, బద్ధకం చేయకుండా, వాటర్ అయినప్పుడే తాగకుండా ప్రాపర్గా డైలీ కంటిన్యూస్గా 7 to 8 glasses water తీసుకుంటారో వాళ్ళ స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది, యంగ్గా ఉంటుంది. అండ్ వాటర్ అనేది ప్రాపర్గా తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న వేస్ట్ అనేది ఆ వాటర్ రూపంలో బయటకు వెళ్ళిపోతుందండి. కంపల్సరీ స్కిన్ అనేది క్లీన్ అవుతుంది, నీట్గా ఉంటుంది అనమాట. మీరు లుకింగ్ కూడా యంగ్గా కనిపిస్తారు, మీ ఏజ్ అనేది ఎక్కువ కనిపించకుండా ఉంటుందండి. ఫేస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ కూడా మీకు లేకుండా ఉంటాయన్నమాట. కంపల్సరీ మీరు వాటర్ అనేది daily 7 to 8 hours compulsory water అనేది కంపల్సరీ తీసుకోండి. ఫ్రీ ఆఫ్ కాస్టే కదా, అవాయిడ్ చేయకుండా వాటర్ అయినప్పుడే కాకుండా కంపల్సరీ డైలీ వాటర్ అనేది కరెక్ట్గా ప్రాపర్గా తీసుకునేటట్లు ఉంటే వాళ్ళ స్కిన్ అనేది గ్లోగా ఉంటుంది, మీరు యంగ్గా కూడా కనిపిస్తారు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ మనం యంగ్గా కనిపించడానికి ఇంకా మెయింటైన్ చేయాల్సింది స్లీప్ అనమాట. ప్రాపర్ స్లీప్ అనేది కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి. స్లీపింగ్ అనేది కరెక్ట్గా ఉన్న వాళ్ళు కూడా లుకింగ్ అనేది చాలా బాగుంటారండి, యంగ్గా కనిపిస్తూ ఉంటారు. ఇవాళ రేపు ఎక్కువ ఫోన్స్ చూసుకోవడము, ఎక్కువ సోషల్ మీడియాలో ఎక్కువ ఉండటం వలన నిద్ర అనేది ప్రాపర్గా తీసుకోవట్లేదండి. పడుకునేదాకా 12 అయినా 1 అయినా ఫోన్లు, మార్నింగ్ లేవటం లేవడమే ఫోన్లు పట్టుకుంటున్నారు. ఇంకా స్లీపింగ్ అనేది కరెక్ట్గా ఉండట్లేదండి. మనం ఎంతసేపు నిద్రపోయామనేది కరెక్ట్ కాదండి. మనం పడుకునే నిద్ర అనేది ఒక బ్యాలెన్సింగ్గా ఉంటుందా, కరెక్ట్గా ఉంటుందా అనేది చూసుకుంటూ ఉండాలి. ఎన్ని గంటలు నిద్రపోయామని కాదు, ఒక 1 అవర్ నిద్రపోయినా కూడా ప్రశాంతంగా నిద్రపోయామా అనేది మనం చూసుకోవాలండి. క్వాలిటీ ఆఫ్ స్లీపింగ్ చూసుకోవాలి. ఎంతసేపు నిద్రపోయామని కాదు, ఎంత క్వాలిటీగా మంచిగా నిద్రపోయామనేది చూసుకుంటే చక్కగా స్కిన్ అనేది బాగుంటుంది, యంగ్గా కనిపిస్తారండి. ఒక సర్వేలో కూడా మంచిగా ప్రాపర్గా నిద్రపోయే వాళ్ళకి, నిద్ర కరెక్ట్గా లేని వాళ్ళకి చూసుకుంటే నిద్ర కరెక్ట్గా తీసుకుని వాళ్ళు ఎక్కువ ఏజ్డ్గా కనిపించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని తేలిందండి. అందువలన స్లీపింగ్ అనేది కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి. స్లీపింగ్ అనేది కరెక్ట్గా ఉంటే మీరు చాలా యంగ్గా కనిపిస్తూ ఉంటారండి. ఎంతసేపు ఎన్ని గంటలు నిద్రపోయామని కాదు, క్వాలిటీ ఆఫ్ టైం మంచిగా నిద్రపోయారా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. Okay, yes.
అండ్ నెక్స్ట్ మనం చూసుకోవాల్సింది స్ట్రెస్ అనమాట. స్ట్రెస్ చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ ఎక్కువ స్ట్రెస్ అవుతూ ఉంటాము, ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటాము. ఎక్కువ పనులు పెట్టేసుకోవడం వల్ల ఆ పని చేయాలి ఈ పని చేయాలని చెప్పేసి ఎక్కువ స్ట్రెస్ అనేది పడటం వలన స్కిన్ అనేది తొందరగా ముడతలు పడిపోతుంది, ఏజింగ్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుందండి. వీలైనంత వరకు స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకుంటూ ఉండండి. మనం బాగా స్ట్రెస్ పడేసి బాగా ఆలోచించి మార్నింగ్ కల్లా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయంటే అందరం చేసేయచ్చు, అవేమీ అవ్వవు కదా. అందువలన స్ట్రెస్ అనేది తగ్గించుకుంటూ చూసుకోండి. మీకు ఎంత స్ట్రెస్ అనేది ఎక్కువ ఉంటే మీ స్కిన్ అనేది ఎక్కువ వ్రింకిల్స్ వస్తాయి, ఏజింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుందండి. స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఎక్కువ యోగా, జిమ్ము, ఎక్సర్సైజు, వాకింగు ఇలాంటివన్నీ ఎక్కువ చేసుకుంటూ ఉండండి. స్ట్రెస్ అనేది తగ్గించుకుంటూ ఉండండి. స్ట్రెస్ అనేది కంట్రోలింగ్గా పెట్టుకోండి, మీరు యంగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫాస్టింగ్ అనమాట. ఫాస్టింగ్ అంటే కంపల్సరీ అండి. వీక్లీ వన్స్ అయినా సరే ఫాస్టింగ్ ఉండడానికి ట్రై చేయండి. మీరు ఫ్రూట్ ఫాస్టింగ్ చేస్తారు, ఫుడ్ ఫాస్టింగ్ చేస్తారు, ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోండి. వీక్లీ వన్స్ అయినా సరే ఫాస్టింగ్ ఉండడానికి ట్రై చేయండి. అలా ఉండడం వల్ల మన బాడీలో ఉన్న బ్యాడ్ చెడు అంతా బయటకు పోయి కొత్తగా న్యూ జనరేషన్ అవుతుందండి. మంచిగా బాడీ స్కిన్ అనేది మంచిగా గ్లో అనేది ఉంటూ ఉంటాయన్నమాట. కంపల్సరీ వీక్లీ వన్స్ అయినా సరే ఫాస్టింగ్. మీరు ఆ రోజంతా ఫుడ్ ఫాస్టింగ్ చేయాలనుకుంటే చేయకండి. అండ్ ఓన్లీ ఫ్రూట్స్ తినకూడదు అనుకుంటే తినకండి. అలా ఏదో ఒక ఫాస్టింగ్ వీక్లీ వన్స్ అయితే ఉండేటట్టు చూసుకోండి. అలా ఉండడం వల్ల మీ స్కిన్ అనేది గ్లోగా ఉంటుంది అండ్ చాలా యంగ్గా కూడా కనిపిస్తూ ఉంటారండి. అండ్ ఇంకోటి ఏంటంటే అవాయిడ్ వన్ ఫుడ్ ఐటమ్. అంటే ఇది ఎలా అంటే ఇప్పుడు మనకి ఇష్టమైన ఫుడ్ ఏదైనా సరే ఒకదాని అసలు అవాయిడ్ చేసేయండి. బాగా ఇష్టం తింటున్నాము, దానివల్ల ఎక్కువ వెయిట్ పెరిగిపోతున్నాము, కానీ అది తినకుండా ఉండలేకపోతున్నాము. అలాంటప్పుడు అసలు దాని ఫుడ్ని తీసేయండి. అది ఏదైనా సరే నేను ఇచ్చే ప్రిఫరెన్స్ ఏంటంటే మీరు ఇష్టంగా తినేది, ఎవరైనా సరే ఇష్టంగా తినేది షుగర్ అనమాట. మీరు తీసుకునే డైట్లో షుగర్ని తగ్గించుకోండి, షుగర్ లేకుండా చూసుకోండి. షుగర్ వలన ఏంటంటే తొందరగా ఏజింగ్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. అండ్ అందువలన మీరు షుగర్ క్వాంటిటీని తగ్గించుకోండి. దాని బదులు బెల్లము, పటికి బెల్లము ఇలాంటివన్నీ ఎక్కువ యూజ్ చేస్తూ ఉండండి. షుగర్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ స్కిన్ అనేది ఎక్కువ ముడతలు వస్తుంది, తొందరగా ఏజింగ్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. అందువలన షుగర్ని తగ్గించుకోండి. దాని బదులు బెల్లాన్ని ఎక్కువ తీసుకోండి, పటికి బెల్లం తీసుకోండి. ఆ ప్లేస్లో మీకు ఏజింగ్ అనేది తొందరగా కనిపించకుండా ఉంటుందన్నమాట. అండ్ ఫైనల్లీ ఏంటంటే థింక్ పాజిటివ్. పాజిటివ్గా ఆలోచించండి. ఇప్పుడు ప్రతిదీ మనం తప్పుగా ఆలోచించి ఎక్కువగా ఆలోచిస్తే నెగిటివ్గా కనిపిస్తుంటాయండి. మనం పైన ఇన్ని టిప్స్ చెప్పానా కూడా అవన్నీ ఫాలో అవుతూ ఇదొక్కటి పాజిటివ్గా తీసుకోకపోతే మనకి ఏజింగ్ అనేది కనిపిస్తుంది. ఎక్కువ తొందరగా ఏజింగ్ ప్రాసెస్ అనేది మనకు ఫామ్ అవుతుంది అనమాట. అందువలన కొంచెం ఆలోచన తగ్గించండి, పాజిటివ్గా ఆలోచించండి. ఏదైనా చెడు జరిగినా కూడా చెడులో కూడా మంచిని ఆలోచించండి. మనకి ఆలోచన వలన ఎక్కువ ఏజింగ్ అనేది తొందరగా కనిపిస్తుందండి. అందుకని మంచిగా ఆలోచించండి. ఎక్కువ సోషల్ గ్యాదరింగ్, సోషల్ యాక్టివిటీస్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసుకునేటట్టు చూసుకోండి. ఎక్కువ ఆలోచించడం వలన, ఎక్కువ నెగిటివ్గా ఆలోచించడం వలన కూడా మీకు వ్రింకిల్స్ వస్తాయి, స్కిన్ అనేది డల్ అయిపోతుంది అనమాట. అందువలన ఎక్కువ ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి. ఇవన్నీ ఫాలో అయ్యారనుకోండి, మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, యంగ్గా కనిపిస్తూ ఉంటారండి. చక్కగా వెయిట్ అనేది బ్యాలెన్సింగ్గా చూసుకోండి. ఎంత వెయిట్ అనేది స్లిమ్గా ఉంటే మీరు అంత యంగ్గా కనిపిస్తూ ఉంటారు. డైట్ అనేది క్లీన్ డైట్ తీసుకుంటూ ఉండండి. ప్రాపర్ స్లీప్ ఉండేటట్టు చూసుకోండి. స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోండి. అండ్ ఒక ఫుడ్ ఐటమ్ని అవాయిడ్ చేసుకోండి. దాంట్లో మెయిన్ షుగర్ని తగ్గించుకోండి. దాని బదులు బెల్లము, పటిక బెల్లము అలాంటివి యూజ్ చేసుకోండి. అండ్ వీక్లీ వన్స్ అయినా సరే ఫాస్టింగ్ ఉండేట్టు చూసుకోండి. ఇవన్నీ పాటించినా కూడా మీరు ఫైనల్గా పాజిటివ్ థింకింగ్గా లేకపోతే కనుక మీరు తొందరగా ఏజ్ లుక్గా కనిపిస్తూ ఉంటారండి. అందువల్ల ఇవన్నీ ఫాలో అవ్వండి. ఏజ్ అనేది మనం ఆపలేము, బట్ స్లో డౌన్ చేసుకోవడానికి ఇవన్నీ ఫాలో అయితే ఎవరైనా సరే ఏజ్ పెరిగినా కూడా యంగ్గా కనిపిస్తారు. మీ స్కిన్ అనేది గ్లో తగ్గిపోకుండా చాలా ఎనర్జీగా యాక్టివ్గా ఉంటారు ఇవన్నీ ఫాలో అయితే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.